ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, రేపు నీ జీవితంలో మర్చిపోలేని రోజుగా ఉంటుంది. గుడ్ న్యూస్ మీద గుడ్ న్యూస్ వింటావు, నమ్మకంతో వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజు నుంచి నీ జీవితంలోకి శుభగడియలు రాబోతున్నాయి. వీటిని ఆపేందుకు ఎవరూ లేరు, రారు కూడా. మీ సాయి తండ్రి నీకు ఇవ్వబోతున్న గొప్ప జీవితం బిడ్డ ఇది. కాబట్టి ఆనందంగా ఉండమ్మా. ప్రతిరోజు కూడా నువ్వు నన్ను నిలదీస్తూ ఉన్నావు కదా సాయి తండ్రి. ప్రతిరోజు కష్టాలు కన్నీళ్ళు తప్ప నాకేం మిగిల్చావయ్యా. నిన్ను నేను చాలా నమ్మాను బాబా. ఒక్కరోజైనా సరే నేను సంతోషంగా గడిపిన రోజు ఉందా అని నువ్వు నన్ను నిలదీస్తున్నావు కదా తల్లి. అన్నీ కూడా నేను చూసుకుంటాను, నువ్వు శ్రద్ధా సబూరుతో ఉండని చెప్పడమే తప్ప నా జీవితంలో ఆనందమైన రోజులు ఎప్పుడు ఇవ్వలేదు తండ్రి. నేను ఎప్పుడు కూడా నీ పాదాలను విడిచిపెట్టలేదు సాయి తండ్రి. మాలో ఉన్న ఓర్పు నశించిపోయింది. ఎన్ని రోజులు కర్మ కర్మ అని మా జీవితాలతో ఆడుకుంటావయ్యా. నేను చేసిన తప్పేమిటి తండ్రి? ప్రతిరోజు కూడా చస్తూ బ్రతకలేని బిడ్డ. నేను తల్లడిల్లిపోతున్నటువంటి బాధలు, అనుభవిస్తున్నటువంటి నరకం నాకు మాత్రమే తెలుసు తండ్రి. అంతా నువ్వు చూస్తూనే ఉంటున్నావు కదా, కానీ ఎటువంటి సహాయం కూడా నాకు అందడం లేదు తండ్రి. మరి నాకు తోడు ఎవరు బాబా? నిన్ను ఇన్ని కష్టాలు పడుతున్నాను బాబా, ఇన్ని రోజులు కూడా నీకు చెప్పుకుంటున్నాను, నీకు కూడా బాగా తెలుసు కదా. ఇన్ని కష్టాలు పడుతున్నా కానీ, ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ నిన్ను మాత్రం వదులుకోలేదు. నిన్ను ఎంతో భక్తితో ఆరాధిస్తున్నాను. నాకు ఉన్నంతలో నువ్వు చెప్పినట్లుగానే దానం చేస్తున్నాను, లేని వారికి సహాయం చేస్తున్నాను. అవన్నీ కూడా నీకు తెలుసు తండ్రి. కానీ నువ్వు మాత్రం ఏది పట్టనట్టే ఉంటున్నావు. నువ్వు ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటావు, నా భక్తులు ఎక్కడ ఉండి పిలిచినా సరే పరుగు పరుగున వస్తానని. కానీ నా విషయంలో నువ్వు పలకడం లేదు తండ్రి. ఎక్కడ ఉన్నావు తండ్రి? నువ్వు మమ్మల్ని పట్టించుకుంటే మా వైపు చూస్తే, మా వద్దకు వస్తే ఈరోజు మా జీవితం ఇలా అయి ఉండేదా తండ్రి? ఇన్ని రోజులు కూడా నువ్వు చూపించిన మార్గంలోనే మేము నడిచాము. నా వల్ల కావడం లేదు తండ్రి. దయచేసి నాకు ఉన్న ఈ కష్టాన్ని తొలగించేసి సంతోషంగా ఉండే రోజులు నాకు ఇవ్వు బాబా. నేను ఏమైనా ధనాన్ని అడిగానా? ఆస్తుపాస్తులు అడిగానా? లేదంటే ఎదుటివారి సంతోషంగా ఉన్నారని నేను ఈర్ష్యపడుతున్నానా? ఇటువంటివేమీ కూడా నాలో లేవు కదా తండ్రి. ఇన్ని రోజుల నుంచి ఇంతగా కష్టపడుతున్నాను, ఎంత శ్రమ పడుతున్నానో నీకు కూడా తెలుసు కదా తండ్రి. ఎలా అయినా సరే నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వు తండ్రి అని నువ్వు అడుగుతున్నావు కదమ్మా. తప్పకుండా నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానమిస్తాను. నువ్వు కోరుకున్నటువంటి సంతోషకరమైనటువంటి మార్పు నీ జీవితంలో శుభగడియలు మీ బాబా తండ్రి నీకు తప్పకుండా అందిస్తాడు బిడ్డా. నీకు అన్ని జీవుల్లో కూడా నేను ఉన్నాను. అన్ని జీవుల్ని కూడా సమానంగా చూస్తాను. కర్మ కర్మ అని అంటున్నావు కదా తల్లి, నిజంగా కర్మలను తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు బిడ్డా. నిన్ను నన్ను ఆ పుట్టించిన దేవుడి వల్ల కూడా కాదు. ఎవరు నాకు ఎక్కువ కాదు, అలాగా నాకు ఎవరు తక్కువ కాదు. నా ప్రేమ అందరిపై ఒకేలా ఉంటుంది. నేను ఒప్పుకుంటున్నాను బిడ్డా. మీరు నన్ను ఎంత ఆరాధిస్తున్నారో, మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారో అంతా నాకు తెలుసు. మీరు నాపై ఎంత నమ్మకం పెట్టుకున్నారో, నా సహాయం కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారో అదంతా కూడా నాకు తెలుసు బిడ్డా. నేను నిన్ను పట్టించుకోవడం లేదని అనుకుంటున్నావు కదా తల్లి. నేనందరినీ చూశాను. నన్ను నమ్ముకున్న వారిని నేను ఎలా వదిలేస్తాను చెప్పు. నీ మనసుకు తెలియదా తల్లి? ఎప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చాయి. వాటన్నిటినీ కూడా పరిష్కారం నేనే ఇచ్చాను కదమ్మా. అదంతా నీకు తెలియదా బిడ్డా? అవన్నీ తొలగిస్తున్నది నీ బాబానే కదమ్మా. ఎవరు నీ వద్దకు వచ్చినా నాలుగు మంచి మాటలు చెప్పి ఎవరు నీకు సహాయం చేయాలని చూసినా వాళ్ళ రూపంలో నేనే వస్తున్నానమ్మా. అదే నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నీ బాబా నీ కోరిక పట్ల ఆలస్యం చేసినా కష్టాలు వెంటనే తొలగించలేకపోవచ్చు, కానీ ఆలస్యం ఎప్పుడు కూడా అద్భుతం చేస్తుందమ్మా. నా భక్తులకి ఎప్పుడు కూడా నేను తోడుగా ఉంటాను. ఈ విషయాన్ని మీరు ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోవద్దమ్మా. మీ బాబా పట్ల నమ్మకం ఉంచు. ఈ చిక్కుముడులన్నీ కూడా విప్పిస్తున్నాను. నీకు సహాయం చేయడానికి నేను పనులు చేస్తూ ఉన్నాను బిడ్డా. నిన్ను, నీ కుటుంబాన్ని ఎప్పటికప్పుడు రక్షిస్తూనే ఉంటున్నాను తల్లి. నువ్వు అడుగుతున్నటువంటి శుభగడియలు, సరికొత్త జీవితం నీకు పరిచయం చేయబోతున్నాను తల్లి. సరే తల్లి, ఆలస్యం జరిగింది, నేను ఒప్పుకుంటున్నాను. కానీ అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. నన్ను నమ్ము బిడ్డా. అలాగే నీ మనసుకు కలిగిన బాధ పూర్తిగా తొలగిపోతుంది. బాబా ప్రతి మాట కూడా వింటాడు. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానమిస్తాడు. తప్పకుండా నీకు రావాల్సింది వస్తుందమ్మా. సంతోషంగా ఉండు. కొత్త జీవితం అనుభవించడానికి సిద్ధంగా ఉండు తల్లి. శుభగడియలు ప్రారంభమయ్యాయి. మీ బాబాను నమ్మితే నేను చెప్పేది ఒక్క నిమిషం వినమ్మా. ఇలా నీకు అన్నీ మంచి రోజులే. నన్ను నమ్ము తల్లి. నువ్వు కోరుకుంటున్న కోరిక నెరవేరిపోతుంది. నువ్వు పడ్డ కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిస్తాను. నాపై నమ్మకం ఉంచమ్మా. అంతా నీ బాబా తండ్రి చూసుకుంటాడు. నీకు మళ్ళీ మళ్ళీ ప్రమాణం చేసి చెప్తున్నాను బిడ్డా.
నువ్వు కార్చే అంటే నువ్వు ఏడుస్తున్న ప్రతి కన్నీటి చుక్కకు కూడా, ప్రతి నిద్రలేని రాత్రికి కూడా నేను ఒక ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ. నీవు ఏదైతే ఒక సమస్యతో బాధపడుతున్నావో అతి తొందరలోనే దాని నుంచి నువ్వు బయటపడతావు బిడ్డ. అలాగే నేను చెప్పే ఈ చిన్న ఉపాయాన్ని కూడా చేసుకో తల్లి. ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానుడికి ఒక రాగి చెంబుతో నీరుని తీసుకుని అందులో 21 ఎండుమిరపకాయ గింజలను వేసి ఆ సూర్యదేవుడికి ఆజ్యం ఇవ్వు తల్లి. 3 సార్లు ఓం ఆదిత్య దేవాయ నమః, ఓం ఆదిత్య దేవాయ నమః, ఓం ఆదిత్య దేవాయ నమః అంటూ 3 సార్లు సూర్య భగవానుడికి ఆజ్యం ఇవ్వమ్మా. ఇలా ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యకైనా సరే వెంటనే పరిష్కారం దొరుకుతుంది. అలాగే మీ ఇంట్లో ఎవరికి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోతాయి. శత్రు బాధలు ఉన్నా సరే శత్రు వినాశనం జరుగుతుంది. ఇది అక్షర సత్యం బిడ్డ. ఆర్థికంగానూ మానసికంగానూ ఎంతో సంతోషంగా ఉంటారు తల్లి. ఈ చిన్న ఉపాయం చేసుకోమ్మా. నేను ఏది చెప్పినా సరే నీ మంచికే అని నీకు కూడా తెలుసు కదా తల్లి. మరి నా మీద నమ్మకం ఉంటే ప్రతి ఆదివారం కూడా ఈ చిన్న పరిహారం చేసి చూడు తల్లి. నీ జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో నువ్వే చూస్తావు. మరి నా మీద నమ్మకంతో ఈ పరిహారం చేసుకున్న నీకు సంతోషంగా ఆనందంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.